యెషయా గ్రంథం ఆరో అధ్యాయము ఎనిమిదవ వచనం. యెషయా గ్రంథం ఆరవ అధ్యాయము ఎనిమిదవ వచనం అందరికీ చదువుదామండి. అదే చదవండి ఫస్ట్. యెషయా గ్రంథం ఆరవ అధ్యాయం ఎనిమిదవ వచనం.
అప్పుడు నేను ఎవని పంపెదను, మా నిమిత్తము ఎవడు పోవునని ప్రభువు సెలవీయగా వింటిని. అంతట నేను చిత్తగించుము, నేనున్నాను, నన్ను పంపుమనగా.
ప్రభు అంటున్నాడు, అప్పుడు నేను ఎవని పంపెదను, మా నిమిత్తము ఎవడు పోవునని ప్రభు సెలవీయగా వింటిని. అంతటా నేను చిత్తగించుము, నేనున్నాను, నన్ను పంపము. నేనున్నాను, నన్ను పంపము. Here I am, here I am, send me Father, send me Father, here I am. ఇదిగో నేను ఇక్కడ ఉన్నాను అయ్యా, ఇదిగో నేనున్నాను ప్రభా, నన్ను పంపు. ప్రభు అంటున్నాడు ఏమని? నేను ఎవని పంపెదను, మా నిమిత్తము ఎవడు పోవును. నేను ఎవరిని పంపగలను, ఎవరిని పంపగలను? ఎందుకని? ప్రతివాడు స్వార్థంగా ఆలోచించేవాడే, ప్రతివాడు లాభం గురించి ఆలోచించేవాడే, ప్రతివాడు సుఖ సౌఖ్యాలు, పేరు ప్రఖ్యాతులు, కీర్తి ప్రతిష్టలు, సంపాదన, డబ్బు డబ్బు డబ్బు, లోకములో ఆ విధంగా అన్ని జనులు ఎలా ఉన్నారో అలాగూ ఆలోచించేవారే. ప్రభు అంటున్నాడు, మరి ఎవరు పంపగలను నేను? నేను ఎవరిని పంపగలను? మా నిమిత్తము ఎవడు వెళ్తాడు? నా నామ నిమిత్తము ఎన్ని శ్రమలు అనుభవించవలనో నేను అతనికి చూపిస్తాను. ఎవడు వెళ్తాడు శ్రమలకు? ఎవడు పోతాడు చెప్పండి సోదరుడు సహోదరి? అయితే పౌలు పిలుపు ఎలాంటిదంటే, మా నిమిత్త నా నిమిత్తము ఎన్ని శ్రమలు అనుభవించవలనో ఎవడు అనుభవిస్తాడు? ఎవడు అనుభవిస్తాడు అనుకోసం ప్రభు అంటున్నాడు, మా నిమిత్తం ఎవడు వెళ్తాడు? నేను ఎవరిని పంపేదను? ఎవరున్నారు? దేవుని బిడ్డ, ప్రభు అంటున్నాడు, నా నిమిత్తం ఎవడు వెళ్తాడు? ఎవరున్నారు వెళ్ళడానికి? ఎవరున్నారు? కాబట్టి అప్పుడు అంటున్నాడు ఇక్కడ ఏమని? Here I am, నేనున్నాను ప్రభా, నన్ను పంపు. ఇదిగో నేనున్నాను ప్రభా, నన్ను పంపు. సోద సోదరుడ సహోదరి, ఎవరైతే తన పిలుపు కనగా దేవుని పిలుపు, తన పిలుపు అంటే వ్యక్తి కాదు, దేవుని యొక్క పిలుపును తెలుసుకొని ఆ పిలుపు ఏదైనా పర్వాలేదో బేషరతుగా అప్పగించుకుంటారు, బేషరతుగా అప్పగించుకుంటారు. వారిని దేవుడు అతి శక్తివంతంగా వాడుకుంటాడు. చూడండి అపోస్తుల కార్యము ఇరవై ఆరవ అధ్యాయం పదహారు నుండి పద్దెనిమిది వచనాలు. అపోస్తుల కార్యం ఇరవై ఆరవ అధ్యాయము పదహారవ వచనం చదవండి.
నీవు నన్ను చూచియున్న సంగతిని గూర్చియు నేను నీకు కనబడబో సంగతిని గూర్చియు నిన్ను పరిచారకునిగాను సాక్షినిగాను
నిన్ను పరిచారకుని గాను సాక్షిని గాను
సాక్షి నియమించుటకై కనబడి ఉన్నాను.
ఆ
నీవు లేచి నీ పాదములు మోపి నిలువుము.
ఆ
నేను ఈ ప్రజల వలనను అన్యజనుల వలనను హాని కలుగ కలుగకుండా నిన్ను కాపాడెదను.
ఆ పద్దెనిమిదో వచనం.
వారు చీకటిలో నుండి వెలుగులోనికిని,
వారు చీకటిలో నుండి వెలుగులోనికి, సాతాను అధికారముల నుండి దేవుని వైపునకు తిరిగి,
సాతాను అధికారం నుండి దేవుని వైపుకును తిరిగి నాయందలి విశ్వాసము చేత పాపక్షమాపణను పరిశుద్ధపరచబడిన వారిలో స్వాస్థ్యమును పొందునట్లు వారి కన్నులు తెరచుటకై నేను నిన్ను వారి యొద్దకు పంపెదనని చెప్పెను.
నేనున్నాను అని అంటే దేవుడు అంటున్నాడు, ఈ పని అప్పగిస్తాను. ఏమిటి? చీకటిలో నుండి వెలుగులోనికి నడిపించడానికి, సాతాను అధికారంలో నుండి దేవుని వైపు ప్రజలను తిప్పడానికి, అలానే విశ్వాసము చేత పాప క్షమాపణ, పరిశుద్ధపరచబడిన వారి యొక్క స్వాస్థ్యములో ప్రజలను చేర్చడానికి ఆ పనికై నిన్ను పంపుతాను. సోదరుడ సహోదరి, పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. అనేకులు చీకటిలో ఉన్నారు, అనేకు పాపపు వ్యసనంలో ఉన్నారు, అజ్ఞానంలో ఉన్నారు, మోసంలో ఉన్నారు. సైతాను మాయ మోసముతో ఆ విధంగా మనుషుల జీవితాన్ని సర్వనాశనం చేస్తా ఉంది. మానవ జగత్తే సర్వనాశనం అయిపోయే పరిస్థితిలో ఉంది. అలాంటి చీకటిలో మగ్గిపోతున్న ప్రజలను దేవుని హృదయం తరుక్కుపోతుంది, మండిపోతుంది. నా నిమిత్తం ఎవడున్నాడు? నేను ఎవరిని పంపెదను? ఎవరున్నారు ఈ ప్రజలు విడిపించడానికి? ఎవరున్నారు నా పని చేయడానికి? ఎవరున్నారు నా సత్యాన్ని లోకానికి తెలియచేయడానికి? ఎవరున్నారు ఈ యొక్క చీకటి లోకములో జీవపు వెలుగులాగా వెలిగించడానికి? ఎవరున్నారో ఆ కాగడా పట్టుకొని వెళ్ళడానికి? దేవుని బిడ్డ, నేనున్నాను అంటే ప్రభు నీవు చేయలేనిది, నీ వల్ల కానిది నీ ద్వారా నీతో ఆయన చేయిస్తాడు. అది దేవుని సామర్థ్యం. అదే అపోస్తలుడైన పౌలు చేసి చూపించాడు. బైబిల్లో యేసుక్రీస్తు ప్రభు తర్వాత అపోస్తలుడైన పౌలు అనే వ్యక్తి లేకపోతే క్రైస్తవత్వం ఇంకా వెయ్యేండ్లకు కూడా ఈ స్థితికి వచ్చేది కాదు. పౌలు శిష్యులు కాదు, తర్వాత చేర్చబడిన అపోస్తలులు. కానీ ఈ ప్రపంచంలో ఎవరూ చేయలేనంత హ్యూమన్ హిస్టరీ బ్రేక్ చేశాడు, క్రిస్టియన్ హిస్టరీ బ్రేక్ చేశాడు. క్రైస్తవ సమాజము అవి ఇంత విస్తరించడానికి కారణము పౌలు. ఎందుకని? ఆయన పిలుపు. ఎవరి పిలుపు? పౌలు పిలుపు కాదు, దేవుని పిలుపు, దేవుని ఏర్పాటు. దేవుడు దేనికి ఎంచుకున్నాడో, సరే ప్రభా నేనున్నాను, పంపించు, నా నిమిత్తం ఎన్ని శ్రమలు అనుభవించవలనో నేను అతన్ని చూపిస్తాను, పంపించు నాయన, ఏ శ్రమైనా పర్వాలేదు, వెళ్తాను వెళ్తాను, ఎక్కడ పంపిస్తే అక్కడ వెళ్తాను, ఎక్కడ ఉంటే అక్కడ ఉంటాను, ఏం చేయమంటే అది చేస్తా, నువ్వు ఏం చేయమంటే చేయడానికి సిద్ధంగా ఉన్నాను. అప్పగించుకున్నాడు. వరల్డ్ హిస్టరీ బ్రేక్ చేశాడు, ప్రపంచ చరిత్రను బద్దలు చేశాడు. ఇంకెవడు చేయలేడు, ఎందుకంటే అంతగా వాడబడ్డాడు. సోదరుడే సహోదరి, పని ఎప్పుడు నీ సామర్థ్యమునకు మించింది.
దేవుని బిడ్డ, పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడుచుండగా మనం మనం ప్రభుకు అప్పగించుకుందాం. అయ్యా ఇదిగో నేనున్నాను, అనేకులు చీకట్లో మగ్గిపోతున్నారన్నావు, నన్ను పంపించు నాయన, నన్ను పంపించు, నేనున్నాను. మళ్ళీ చెప్తున్నాను, ఇది స్వార్థముతో కూడినది కాదు. ఏమొస్తుందన్నా, ఎంత ఇస్తారన్నా, ఎంత వస్తుందన్నా, ఎవరు వస్తారన్నా, ఏమిస్తారన్నా, ఎక్కడైనా బయట నుండి ఆ ఆ వస్తుందా? బయట నుండి వచ్చేది కాదా, పైనుండి వచ్చేది కాదా? ఇది త్యాగము సమర్పణతో కూడినది. నా ప్రభు కోసం నేనున్నాను అంతే. నాకు ఏమొచ్చినా ఏమి రాకపోయినా, ఏమి ఇచ్చినా ఏమి లేకపోయినా, ఏమి లేకపోయినా పర్వాలేదు, ఎస్ పచ్చడి మెతుకులు వేసుకుని బతుకుతాను, అలానే చేస్తాను. నా పిలుపును వదులుకోను, నా ఏర్పాటును వదులుకోను. నా ప్రభు నన్ను నమ్మి అప్పగించిన పనిని నమ్మకంగా చేస్తాను. సోదరుడు సోదరు మాట చెప్తాను, పని ఏది గొప్పది కాదు, నమ్మకత్వం గొప్పది. నువ్వెంత నమ్మకంగా చేశావు అది గొప్పది. ఎంత త్యాగంతో చేశావు, ఎంత కమిట్మెంట్తో చేశావు, వేదన, బాధ, విమర్శల మధ్యలో, పేదరికంలో, బేదరికంలో, లేమిలో అలా మగ్గిపోతున్నప్పుడు ఎంత నమ్మకంగా చేశావు, అది బహుమానము, రేంజ్. దాన్ని బట్టి కొలమానము.